జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములో చాప్టర్ నాలుగు విభాగము యాభై ఒకటి కీచకుని మదోన్మత్త ప్రలాపనలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇందు కీచకుని మదోన్మత్త ప్రలాపములు, ద్రౌపదీమాతకు పరాభవం చూపిస్తాడు ఇక్కడ మనకి తిక్కన సోమయాజి గారు. చూద్దాం. కీచకుడు ద్రౌపదిని సైరంధ్రిగా తన అక్క సుదేష్ణాదేవి యొక్క మందిరంలో చూస్తాడు. నల్ల కలువ శరీరముతో, తెల్లని నల్లని కండ్లుతో, నిగనగా మెరిసే నల్లని జుట్టుతో సైరంధ్రిగా ఉన్నటువంటి ద్రౌపది అపర దేవతామూర్తిగా, అందమైన స్త్రీమూర్తిగా కనిపిస్తున్నారు. ఆమెను చూశాడు కీచకుడు. తొలిచూపులోనే ఆమెను చూసి మోహించాడు. దుష్టులకు పోగాలము దాపురించిన వారికి మంచివారిని చూసినా చెడు ప్రభావమే కలుగుతుంది వారి మనసులో. ఎందుకంటే వారికి పోగాలము దాపురించింది గనుక వారికి మంచివారి మాటలు వినపడవు, కనపడవు. వారికి ఎంతసేపు ఆ ధర్మదేవుడు యమధర్మరాజు యొక్క వాహన మహిష గంటల ఘంటారావమే వారికి వినసొంపుగా ఉంటుంది. ఎందుకంటే పోగాలం దాపురించింది గనుక. అతడు అడుగుతున్నాడు సైరంధ్రిని, ఓ భామిని, నీవు ఎవరు? నీ పేరేమి? ఇంత అందగత్తెవు ఇక్కడ పరిచారికగా ఉన్నావేమి చెప్పుము అంటాడు. నీకు భర్తలు ఉన్నారా? ఉంటే వారి పేరేమిటి? నీ అందం నాకు మత్తెక్కిస్తున్నది, త్వరగా చెప్పుము అంటాడు దుష్ట కీచకుడు. సైరంధ్రిగా ఉన్న ద్రౌపది చెప్తుంది, ఓ అన్న నమస్కారం, నేను పని మనిషి సైరంధ్రిని. నాకు కట్టు బొట్టు చూసితివి కదా, వికారముగా ఉన్నదానిని, హీనకుల స్త్రీని, నా పైన నీవు ఇలా మదన వికారంతో మాట్లాడుట తగునా అని ప్రాధేయపడుతూ మాట్లాడింది ద్రౌపదీమాత. ఓ సుందరి సైరంధ్రి, నీవు సైరంధ్రివా? ఇంతటి అందగత్తెవు, తామర రేకుల వంటి కనులు గల ఉత్తమ అందం నీ సొంతమై ఉన్నది. నీ స్తనములు బహు అందముగా పెద్దవిగా ఉన్నవి. నీ శరీరము లాఘవము, నీ శిరోజములు బహు మత్తెక్కించుతున్నవి.
నీలి కలువ చంద్రబింబము వంటి నీ ముఖ సౌందర్యము నన్ను మత్తులో ముంచివేస్తున్నది. తుమ్మెదల రంగుతో నీ శిరోజములు బహు అందముగా ఉన్నవి. మొత్తముగా నీ ముఖము, నీ శరీరము, నీ సౌష్టము తనివి తీరా అనుభవించి ఆనందించాలని నాకు ఉన్నది. నీ యొక్క అందచందములు నన్ను మంత్రముగ్ధుణ్ణి చేస్తున్నాయి. నీవు నీచ కుల స్త్రీవా? నేను నమ్మను. నీవు రాజకన్యవయ్యే ఉంటావు. రమ్ము, మనము సరసల్లాపములతో మన్మథ లోకాన్ని పరిపాలింతుము. రమ్ము. పరస్త్రీ పొందువల్ల ఒకవేళ నాకు పాపం వస్తే ఆ పాపాన్ని నేను అనుభవిస్తాను, కానీ నిన్ను అనుభవింపగా మానను. నీ అందము అనుభవించినదే నాకు మనస్సు తృప్తి లేదు, నాకు నిద్ర పట్టదు. పాపందువా ఆ పాపాన్ని నేను భరిస్తాను, రా, నిన్ను నేను అనుభవించగా వదలను అంటాడు కీచకుడు. మరి చెడ్డ మార్గంలో ప్రవర్తిస్తూ మాట్లాడుతాడు. సైరంధ్రిగా ఉన్న ద్రౌపది మాత సమాధానం చెప్తుంది. కీచక, నీకిది తగని ప్రవర్తన. నేను ఐదుగురు భర్తలకు భార్యను, నా పతులు ఐదుగురు గంధర్వులు. వారికి నీ ప్రవర్తన తెలిసినసో తప్పక నిన్ను శిక్షింతురు. ప్రాణముల మీద తెచ్చుకోకు, నన్ను విడిచిపెట్టు అంటుంది. ఇక్కడ ద్రౌపది మాత అసత్యం ఆడుతుంది, ఆడాల, ఈ ధర్మమే. ఇంతకుముందే మనకు చెప్పుకున్నాం, కృత త్రేతాయుగంలో కూడా చెప్పారు. ప్రాణం పోయినప్పుడు ఆ ప్రాణాన్ని కాపాడుకోవడానికి, స్త్రీ అయితే మానం పోతున్నప్పుడు ఆ మానాన్ని కాపాడుకోవడానికి అసత్యం చెప్పవచ్చును. అది ధర్మబద్ధం, అది అసత్యం కింద రాదు. మనకి కృతయుగంలోనే చెప్పారు కదా, వారి జాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్తమాన భంగమందు జగిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చును అగమ నొందడదిప అన్నాడు శుక్రాచార్యుడు. ఇది శుక్రనీతి కావచ్చు, కొంత అందులో ధర్మం ఉన్నది. వారి జాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్తమాన భంగమందు జగిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చును అగమ నొందడు అధిప అని. అంటే ఆడవాళ్ళతో మాట్లాడినప్పుడు సరసల్లాపాలలో అబద్ధాలు ఆడవచ్చును అని చెప్తాడు శుక్రాచార్యుడు. అది వాస్తవము కాదు అని తర్వాత ధర్మశాస్త్రం నిర్ధారణ చేసింది. కానీ మానవుడి యొక్క ప్రాణం పోతున్నప్పుడు దాన్ని కాపాడుకోవడానికి, స్త్రీ మానం పోతున్నప్పుడు దాన్ని కాపాడుకోవడానికి ఉత్తమ బ్రాహ్మణులు, ఉత్తమ మానవులు, గోవులు రక్షణలోన కష్టించి సంపాదించిన ధనం పోతున్నప్పుడు వాటిని కాపాడుకోవడానికి ఆ మానవుడు అసత్యం ఆడవచ్చును, అది ధర్మసమ్మతమే అని చెప్పారు. కనుక ఇక్కడ తన మానాన్ని కాపాడుకోవడానికి ద్రౌపది మాత అసత్యం ఆడింది, అది ధర్మసమ్మతం. అలా ద్రౌపదీ మాత చెప్పినప్పటికీ కూడా ఆ దుష్ట కీచకుడు ఆమెను విడిచిపెట్టలేదు. ఆమెను బలాత్కరింప చూశాడు పట్ట పగలే. ఆమెను అలా చేయడానికి ప్రయత్నిస్తుండగా మాత ద్రౌపది అతడి నుంచి తప్పించుకొని ముందుకు పారిపోతూ సూర్యభగవాన్ ప్రార్థించింది. దేవా సూర్యభగవాన్, దయచేసి ఈ దుష్ట రాక్షసుడైనటువంటి రాక్షస ప్రభుత్వం ఉన్నాడు కదా, మరి ఈ దుష్ట రాక్షస ప్రవృత్తితో గల కీచకుడి నుంచి నన్ను కాపాడు. ఈ కీచకుడు దుష్ట రాక్షస ప్రవృత్తి ప్రవృత్తితో ఉన్నాడు, ఈయన ప్రవృత్తిని మార్చు, నన్ను రక్షించు అని వేడుకుంది. అప్పుడు సూర్యభగవానుడు ఒక మాయా మహావీరుడిని, యక్షుడిని పంపిస్తాడు. అతడు వచ్చి ఒక గట్టి బలమైన గుద్దు వేస్తాడు కీచకుడికి. పడిపోతాడు, సొమ్మసిల్లిపోతాడు కీచకుడు. కొంతసేపటికి తెప్పరిల్లి మళ్ళా లేస్తాడు. లేచి ఆ ద్రౌపది మాత వెంటబడతాడు. ద్రౌపది మాత అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ రాజాస్థానానికి వెళ్ళింది. అక్కడ రాజు విరాటుడు, ధర్మరాజు, ఇతర మంత్రులు, రాజోద్యోగులు, ఇతర గొప్పవారంతా ఆ సభలో ఉన్నారు. ఆ సభలోకి వెళ్ళి ద్రౌపదీమాత రాజా రక్షించు రక్షించు అన్నది. విరాటరాజు చూశాడు, మాట్లాడలేడు. వచ్చాడు కంసుడు, వచ్చాడు కీచకుడు. ద్రౌపదీమాతను పట్టుకున్నాడు. ఆమె తప్పించుకోవడానికి ప్రయత్నించింది. ఆమె యొక్క పమిట కొమ్ము లాగి ముందుకు తోసి ఆమె యొక్క వెనక భాగం ఉన్నటువంటి పిరుదులు తొడలపైన పిల్లలపైన బలంగా తన్నాడు. తన్నేసరికి మాత ద్రౌపది ఆ బలమైనటువంటి అతని కాలు తన్నుతో అల్లంత దూరంలో పడిపోయి అలా భూమిపైన జారుకుంటూ వెళ్ళింది. చూశారు అందరూ, ఎవరూ మాట్లాడరు. కీచకుడిని చూస్తే అందరికీ భయం, రాజుకి భయం. మాట్లాడదామంటే ధర్మరాజు అక్కడే ఉన్నాడు వేరే వేషంలో. మాట్లాడితే వారి యొక్క సంవత్సర కాలంలో ఇంకా మిగిలింది పదిహేను రోజులే.
గనుక ఆ సంవత్సర కాలము పోతుంది, అతను మాట్లాడడు. అక్కడ ఉన్న భీముడు ఒక పెద్ద చెట్టు తీసి కొట్టి చంపేస్తాను వీడిని వెళ్ళబోతే ధర్మరాజే ఆ వడలుడిని ఆపుతాడు. ఎందుకయ్యా వంట సరిగ్గా ఉపయోగపడదు కదా ఆ చెట్టు నీకు, పచ్చి చెట్టు ఏం చేస్తావు, ఎందుకు ఊరుకో అని కోపడతాడు. అన్నమాట విన్న భీముడు కూడా ఆగిపోతాడు. ఇలా అంతమందిలో ఘోరమైన అవమానం పొందింది మాత ద్రౌపది పరమ పావని. అక్కడ ద్రౌపది మాత ఘోషించింది, మహారాజా ధర్మరక్షణ మీరు చేయరా, నన్ను రక్షింపరా? ఒక అబలను, ఐదుగురు పతులకు భార్యను, పతివ్రతను, నా పతులు గంధర్వులు, మహా అస్త్ర శస్త్ర సంపన్నులు, మహావీరులు, నేడు వారు రాలేదు, నన్ను రక్షించడానికి రావట్లేదు. మీరు ఈ దేశానికి రాజు, నన్ను కాపాడే బాధ్యత మీకు లేదా? నన్ను రక్షించరా? ఈ దుష్ట కీచకుడు నన్ను ఇంత హీనంగా అవమానపరుస్తున్నాడు, నన్ను బాధిస్తున్నాడు, మీరు రక్షింపరా అని ఎలుగెత్తి ఘోషించింది ఆ మాత ద్రౌపది. నాలో ఏమైనా లోపమున్నదా? తప్పుగా ప్రవర్తించి ఉన్నానా? నేను ధర్మశీలము లేనిదానా? నేను పతివ్రత ధర్మాలను పాటించట్లేదా? నాకు ధర్మహాని ఇలా జరుగుతుంటే మీరు ఎందుకు నన్ను కాపాడడం లేదు? ఈ లోకంలో ధర్మానికి తావే లేదా? ఇదే నా ధర్మము? ఒక అబలను ఇలా ఒక దుష్ట రాక్షస స్వభావంతో ఉన్నటువంటి కీచకుడు ఇలా హీనంగా అవమానపరుస్తుంటే మీరు కాపాడడానికి ఎవరు రారా? ఇదేనా? అవునులే, మీరేం చేయుదురు? నా ఐదుగురు పతులకు కూడా సిగ్గులేక ఎక్కడో ఉన్నారు, నన్ను కాపాడడం లేదు. వారు కాపాడరు, మీరు కాపాడరు, ధర్మానికి ఇక్కడ తావే లేదు అని పరి పరి విధములుగా ఆ ద్రౌపదీ మాత ఘోషించింది. ద్రౌపదీ మాత ఘోష విన్నటువంటి విరాటుడు ధర్మాన్ని కాపాడలేకపోయినా, కీచకుడిని మందించలేకపోయినా దగ్గరికి వెళ్ళి కీచకుడిని బతిమలాడి సముదాయించి, దయచేసి వెళ్ళిపో, వెళ్ళిపో, నాకు ఇక్కడ రాజుగా అవమానం జరుగుతుంది, వెళ్ళిపో అని బతిమలాడుతాడు. తనకు రాజుగా అవమానం జరుగుతుందనే మాట చెప్పాడే కానీ ఒక స్త్రీకి ఇలా నువ్వు చేయడం తప్పు అని ఖండించలేకపోయాడు ఆ విరాటరాజు. అందుకే అతను ఒక సంవత్సర కాలంలోనే మరణిస్తాడు కూడా. ధర్మానికి హాని చేస్తున్నారు వారు బతకరు అని మనకు చెప్పడానికే ఈ కథ, ఈ మహాభారత నిజ కథ. తన పతులను కూడా నిందించింది మాత ద్రౌపది. ఎందుకంటే ఆమెకు శీలంపై బాధ కలిగింది. అప్పుడు ధర్మరాజు కంకుబట్టుగా ఉన్నాడు, అంటున్నాడు, ఓ సైరంధ్రి, నీ పతులు మహాబలవంతులు అన్నావు కదా, ఎందుకు రావడం లేదు? వారికి ఏదో ఒక కారణం ఉండియే ఉంటుంది కదా. నీకు జరిగిన ఈ పరాభవము అవమానము అందరూ చూస్తున్నాం. మహారాజు కూడా కీచకుడిని సముదాయించి పంపించి వేశాడు కదా. నీ పతులు రాలేదు, కారణం వారికి ఏమై ఉంటుందో నీవు ఊహించలేవా? ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది కదా. గనుక నేడు నీవు వెనుకకు పొమ్ము. నీ పతులను రాజును నిందించి ఫలితం ఏమున్నది? జరిగినది జరగకపోవునా? జరిగినది తిరిగి వచ్చునా? పొమ్ము, ఈసారికి అవమానాన్ని భరించుము, పొమ్ము, వెనకకు పొమ్ము అని ధర్మరాజు కంకుబొట్టుగా ఉండి సైరంధ్రిగా ఉన్నటువంటి ద్రౌపదికి అలా నచ్చి పంపిస్తాడు. జై శ్రీమన్నారాయణ.